Hi friends, welcome to Kavyas kitchen and vlogs. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. అందరు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. మా ఛానల్ ఫస్ట్ టైం చూసిన వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళకి thank you so much. అలాగే స్కిప్ చేయకుండా పూర్తి వీడియో చూడండి. ఈ వీడియోలో వచ్చేసి ఏమేమి చక్లీలు, మా సైడ్ అయితే చక్లీలు ఒక్కో సైడ్ ఒకలాగా ఉంటుంది కదా, మేమైతే కారం చుట్టలు అంటాం.
అంటారు.
ఇక్కడ సైడ్ అయితే చక్లీలు అయితే చేయబోతున్నాము. ఇప్పుడైతే బియ్యం పిండి ఏమేమి వచ్చినా
ఇంకా కొంచెం జీలకర్ర, కొంచెం సాల్ట్, లైట్గా కారం వేసినాను.
వాము కదా,
వాము, జీలకర్ర,
వాము, జీలకర్ర, కొంచెం సాల్ట్,
కొద్దిగా కారం కొంచెం వేసినా ఇదేనట్టుంది.
కారం వేసినావా? బియ్యం పిండి పట్టించుకొని వచ్చుకున్నామండి. బియ్యం పిండి కొంచెం శనగబ్యాళ్ళు, కొంచెం మినప్పప్పు అయితే వేసుకొని పట్టించుకొని వచ్చేసింది మా అమ్మ అయితే చక్లీలు కానీ.
బకెట్ అంటే కదా మనకి
ఇంకా ఇప్పుడైతే అన్నీ కలిపేస్తుంది.
బకెట్ పీట
ఇంకా అన్ని సాల్ట్, ఉప్పు, కారం అవన్నీ వేసి కలిపింది అనమాట.
ఇటు ఎక్కుతుంది. బకెట్ అంటే బకెట్ పీట పీట తేపమా?
ఇప్పుడు వాటర్ వేసి మనము తడుపుకోవాలి పిండిని అయితే.
బకెట్ కారం ఉంది బో
ఇంకా ఇప్పుడైతే మేము చక్లీలు అండి ఈ వీడియోలో వచ్చేసి చక్లీలు అయితే చేసి చూపించబోతున్నాము. ఎలా చేస్తామనేది చేసి చూపిస్తాం. మా వదిన చేస్తుంది, నేనైతే చేయను. ఎలా చేస్తుందో మీకైతే చేసి చూపిస్తుంది. కొంచెం కారం వేస్తుంది.
అలా
బాగా రెడ్ ఉంది కారం.
చాలా చూద్దాం.
కారం బాగా రెడ్గా ఉంది. వేసుకొని కొంచెం ఇక్కడైతే ఇంకా ఆయిల్ అయితే వేడి పెట్టామండి. ఆయిల్ వేడి పెట్టుకొని వేసుకుంటే చక్లీలు బాగా వస్తాయి. మీ సైడ్ ఏమంటారో కామెంట్ అయితే చేయండి. మా సైడ్ ఒక్కో సైడ్ ఒకలాగా అంటారు. మేమైతే కారం చుట్టలు అంటారు మా అమ్మ వాళ్ళ సైడ్. మా సైడ్ అతని సైడ్ చక్లీలు అంటారు. ఒక్కో సైడ్ ఒకలాగా. మీరేమంటారో కామెంట్ అయితే చేయండి. ఇక్కడైతే ఇంకా ఆయిల్
తీసినా నేను పిండిగా తీసిన. రేపు ఒక ఇంటికాడ రేపు చేస్తాను. అది దాని మీద వచ్చాడు
ఇంకా మొత్తం అయితే కలిపేసుకున్నారు. కలిపేసుకోవాలి ఒకసారి బాగా. ఇంకా ఇక్కడైతే ఆయిల్ వేస్తుంది.
చాలా చూడు,
వేడి పెట్టుకొని ఆయిల్ వేసుకొని మొత్తం కలిపేసుకోవాలి. మొత్తం బాగా కలిపేసుకోవాలి. వేడి ఆయిల్ వేసుకున్నాక మొత్తం ఒకసారి ఇలా కలిపేసుకోవాలి. వాము వేసుకున్న వాళ్ళు వాము వేసుకోవచ్చు. మేమైతే రెండుగా వేసేసుకున్నాము. వాము వేసుకుంటే మంచిది కదా, జీలకర్ర వాము. వేడి ఆయిల్ వేసుకొని బాగా ఇలా కలిపేసుకోవాలి ఒకసారి.
స్మెల్ వేరే వస్తున్నాయి కదా, నిజంగా స్మెల్ వేరే వస్తున్నాయి.
ఇలా ఆయిల్ మొత్తం బాగా ఏమంటారు పిండి ఆయిల్ వేసిన తర్వాత బాగా పిండిలో మొత్తం కలిసేలాగా కలుపుకోవాలి. ఇలా చేత్తో బాగా ప్రెస్ చేస్తూ బాగా కలిపేసుకోవాలి. చట్నీ మీ అమ్మ ఇప్పుడైతే వాటర్ వేసుకొని కలుపుకోవాలి.
ఏమే కట్టింది
మొత్తం ఇట్లా కొన్ని కొన్ని వాటర్ వేసుకుంటూ బాగా కలిపేసుకోవాలి. ఇలా కొన్ని కొన్ని వాటర్ వేసుకుంటూ కలిపేసుకోవాలి. మీరు చక్లీలు అంటే ఎంతమందికి ఇష్టం? అయినా ఎవరికి ఇష్టం ఉండదు, బాగానే ఇష్టమే అందరికీ. కూర్చొని చేసింటే ఒక గిన్నెలో తడుపుకొని
ఏ గిన్నెలో తడసదు, గిన్నెలో తడసదు.
కొంచెం కొంచెం ఇలా బాగా కలిపేసుకో. ఇప్పుడు ఇవన్నీ చేసేసరికి మాకు ఎంత టైం పడుతుందో తెలీదు. ఎంత టైం పడుతుందో
అరగని చేసాం, ఒక టైం వరకు చేస్తాం.
ఇది.
కింద పెట్టుకుంటే బాగుంది గ్యాస్ నిజంగా. స్టార్ ఒక స్టార్
ఇలా ఇలా పిండి ఇట్లా ఉండాలి కదా,
మన చపాతి పిండిలా గట్టిగా ఉండాలి.
అదే కొంచెం
ఇట్లా ముందర అయితే చపాతి పిండిలాగా బాగా గట్టిగా.
అట్లా మన చపాతి పిండి లెక్కలే ఇంకా తడుపుకోవాల్సింది. ఇంకా ఇదంతా కొంచెం తర్వాత తడిపేస్తావా ఇప్పుడే?
నువ్వు తడిపేసి పెట్టేసలే.
ఏ వేస్తా ఉండే.
ఆడ పోమా
ఇలా మొత్తం అయితే మేము తడిపేసుకున్నాం పిండి అయితే చక్లీలకి. ఇంకా ఇప్పుడు ఇక్కడ అయితే ఆయిల్ వేడి పెట్టేసుకోవాలి. మొత్తం అయితే రెండు కలిపేసి కలుపుతూ ఉంది. ఇప్పుడు పిండి కలుపుకోవడం అయితే రెడీ. ఇంకా ఆయిల్ అయితే వేడి చాలు.
సాలే రామాయి కూడా పన్నే కదా కనపడుతున్నాయి.
పిండి మొత్తం రెడీ అయిపోయింది. మా పిల్లకేమో ఇంకా ట్యూషన్ పోవాలని తొందర పెడతా ఉంది. వేడి పెట్టుకున్నామండి. ఇంకా మేమంతా సంక్రాంతి అయిపోయిన తర్వాత వీళ్ళకి ఖాళీ ఏమంటారు, వీళ్ళకైతే పని లేనప్పుడు సేన్లలో కొంచెం కొంచెం మా వదినకైతే ఈరోజు రెస్ట్ దొరికింది, అందుకోసం అనేసి చేస్తుంది. పొద్దున్న పోయి వచ్చింది లేండి, ఇప్పుడు చేస్తుంది. అదే మేము ఉన్నామని చేస్తూ ఉంది. ఇంకా వచ్చినప్పటి నుంచి ఈరోజు అయితే ఇంటి దగ్గర ఉన్నారు వీళ్ళైతే. ఇంకా అసలు ఇంటి దగ్గరే ఉండడం లేదు, రోజు సేన్లకి పోవడము, నైట్ సాయంత్రం రావడం 6కి. ఇంక ఇక్కడైతే ఆయిల్ అయితే వేడి పెట్టేసుకున్నాము చక్లీలు వేయించుకోవడానికి. మీ సైడ్ ఏమంటారు? ఇక్కడైతే మా అమ్మ వాళ్ళ సైడ్ అయితే కారం చుట్టలు. మా చిన్నప్పటి నుంచి మేము కారం చుట్టలే. ఇక్కడైతే అన్నీ రెడీ పెట్టుకోయింది. రెండు పెట్టుకున్నావు కదా, ఇంకా ఇలా అన్నీ రెడీ చేసి పెట్టుకోయింది. ఇంకా నేనైతే వీడియో తీస్తున్నాను, కొద్దిసేపు అయితే తీసి ఇంకా తర్వాత అయితే ఇద్దరం కాలుస్తాము. ఇంకా మా పిల్లలు తీయండి అంటే ఎవరు తీయడం లేదండి. మా వదిన ఏది కాల్చాలా అని చూస్తూ ఉంది, ఏ బొక్కది పెట్టాలా అని, సన్నదా లావుదా అని చూస్తూ ఉంది. ఏదో వేసింది మొత్తానికైతే, స్టార్ తీసిందంట.
స్టార్ట్ చేసినాను.
మొత్తానికైతే ఫస్ట్ స్టార్ తీస్తుంది. కొంచెం పిండి అయితే తీసుకుంది, తీసుకొని ఇలా దీంట్లోకి అయితే పెట్టేసుకోవాలి. మా అమ్మ కూడా అట్లనే చేసింది, అట్లనే రౌండ్.
పోతుందని
ఇట్లా మొత్తం పెట్టేసుకోవాలి. కొంచెం కొంచెం, మళ్ళీ ఉన్న పిండి అంతా కాదు, కొంచెం కొంచెం.
నీకు లొట్ట జంపున్నందుకు.
ఇప్పుడు అది పెట్టేసుకొని ఎంత ఇది
150 ఏమో.
ఈడికి వచ్చినద్దా?
నేను మీ అందరూ ఎంత దేవుని యావటికు దేవస్థానానికి ఏమైందే.
మా అమ్మ బాధ సార్ దేవస్థానానికి పోయినాం.
మమ్మల్ని కానీ తిడుతుందని యాదే చేయకుంటుంది. ఇది ఒత్తేకి రిస్క్ ఉంది కదా అని ఇది వాళ్ళ ఇంట్లో చూసిండే అదే బాగా.
మా వదిన ఇట్లా గన్ను
మేలే.
ఇలా చాలా ఈజీగా వస్తుందండి ఇది. ఇట్లా మనకి ఇంకా ఎంత రౌండ్ కావాలంటే అంత రౌండ్ తిప్పుకోవచ్చు. అంతే. ఇలా చక్లీలు అయితే ఇలా చేసేసుకోవాలి.
కూడా బాగా పెట్టుకోవడానికి వస్తుంది.
అదే గట్టిగా ఉంటే ఇట్లా బాగా వస్తుంది షేప్స్ ఏదైనా కానీ. ఇలాగే అన్నీ ఒత్తేసుకొని మనం చేతితో వేసుకోవచ్చు, దాంట్లోనే వేసుకోవాల్సిన పని లేదు. ఇలా ఒక పేపర్లో వేసుకొని వేసుకోవచ్చు.
నూనె పెట్టలే, నూనె అప్లై చేయలే, దీనికి కడుచుకుంటాయి కదా.
వేసుకున్నాము. ఇప్పుడైతే ఇంకా ఆయిల్ అయితే వేడెక్కింది. ఇలా ఒక్కొక్కటి వేసుకోవాలి. సిమ్లో పెట్టుకొని వేసుకునే వరకు సిమ్లో పెట్టుకోవాలి. మీకు దగ్గర నుంచి చూపిస్తాను. అందరు సంక్రాంతికి చేసుకుంటారు, మేము పండగ అయిపోయినాక చేసుకున్నాము తినడానికి.
పిల్లలు అడిగినారనేసి.
పిల్లలు అడుగుతా ఉన్నారని చెప్పి ఇంక ఇప్పుడైతే చేస్తున్నాంలేండి. ఇంకా మా వదిన అయితే ఊరికి పోయిండే, ఇంకా అప్పుడు చేసుకోలేదు. ఇలా అన్నీ వేసేసుకొని కాల్చుకోవడమే.
దీన్ని సూలపుడు వేయాలి కదా ఎట్లా కొంచెం మరి గట్టి కటికలాగా రాకుండా.
వెయ్యరు కదా,
అదే నేనైతే వేయలే.
మేము కూడా తక్కువ లేండి చేసుకునేది, అందుకోసమే అదే లేదు ఇదే లేదు అనుకుంటున్నాము. మేమైతే తక్కువలే మనము,
నేనే కంచులో నాన్న చేసుకుంటా.
అదే మేము తక్కువ చేసుకునేది. అన్నీ బాగా ఫ్రై చేసుకోవాలి. ఆల్రెడీ కొన్ని వేసేసాము ఇక్కడ, మా వాళ్ళు తినే వాళ్ళు తింటున్నారు. అవి బుర్రలా ఉందని చెప్పేసి ఇప్పుడు సన్నవైతే వేస్తున్నామండి. అది బుర్రలా ఉంది.
ఇవి బాగుండు ఏమంటే లావు 10 సంవత్సరాలు.
దీంట్లో లా ఉందని చెప్పి ఇదైతే వేస్తున్నాము. ఇది పిండి దిగడమే లేదు తొందరగా. మా తిప్పలైతే ఆడమన్నా
అత్త రాత.
పోడు, నా కోడలేమో రాత రాత. ఈ లావు బుర్రలది, అది సన్న బుర్రలు. చూడండి ఎంత సన్నగా బాగా వచ్చినాయి. ఇవైతే కరెక్ట్ ఉన్నాయి, కానీ పిండి మటుకు తొందరగా రావడం లేదు. ఇదైతే చక్కని దిగుతున్నాయి. ఇది వచ్చేసి ఇది బాగా సన్నగా ఉందన్నమాట. ఇంకా ఇక్కడ చూసారు కదా, చట్నీలు అయితే రెడీ. ఇంకా ఇవన్నీ ఇలాగే చేసేసుకోవాలి. అన్నీ అయిన తర్వాత అయితే మీకు చూపిస్తాను. అన్నీ మిగతాయి కూడా ఇక్కడ చేసి పెట్టుకున్నాము, ఇప్పుడు వేసేసుకోవాలి. ఇద్దరం పడాల. అండి చక్లీలు అయితే. ఇంకా ఇప్పుడైతే కొన్ని నువ్వులు అయితే వేస్ట్ చేసుకుంటున్నాం, కొన్ని నువ్వులు లేకుండా కొన్ని నువ్వులు అయితే వేసుకుంటున్నాం. ఇప్పుడు ఎందుకు వేస్తున్నారా అనుకుంటున్నారు, నువ్వులు అయితే ఫస్ట్ మర్చిపోయినాం కాబట్టి <laughs> ఇప్పుడు వేస్తున్నాము అంతే. రాని వాళ్ళు తక్కువ చేసుకునే వాళ్ళు ఇట్లా తిప్పలు పడాల్సింది వస్తుంది. ఎక్కువ చేసుకోం చక్లీలు అయితే మేము. ఇప్పుడు మేమందరం ఉన్నాం కాబట్టి చేసుకుంటున్నాం, ట్రై చేద్దామని చెప్పేసి.
అమ్మా.
ఇంకా ఇక్కడైతే అవుతా ఉన్నాయి. ఇక్కడ నువ్వులు అయితే కొన్ని వేసేసాము.
ఎందుకు వచ్చిన వేసినా కానీ తొందర చూడన్నా.
ఎవరు?
మీ ట్యూషన్ మేడం ఏం ట్యూషన్కి ఒక రోజు వచ్చినే ఉంటది.
వేసుకొని మొత్తం పిండి ఒకసారి మళ్ళీ కలిపేసుకుందాం, ఫస్ట్ మర్చిపోయినాం కాబట్టి.
చాలే ఇవి.
అక్కడైతే అన్నీ రెడీ అయిపోయినాయి. ఇప్పుడు నువ్వులు వేసుకున్నాం కదా, ఈ పిండి అయితే కలిపేసుకోవాలి. మొత్తం కలిసేలాగా కలిపేసుకుందాం. ఇప్పుడు మరి ఫస్ట్ వేసుకోవాల్సింది మర్చిపోయినాము, కొన్ని వేసి చేసిన తర్వాత గుర్తుకొచ్చినాయి. పూర్తిగా అయిపోయినాయండి. మా వాళ్ళైతే సగం తినేసినారు ఆల్రెడీ. ఇంకా ఇది ఫ్రెండ్స్ ఇవాళ వీడియో. మేము చేసిన చక్లీలు చకారం చుట్టలు ఎలా ఉన్నాయో చూసి కామెంట్ అయితే చేయండి. అలాగే నచ్చిన వాళ్ళు ఒక లైక్ చేయండి. మా వీడియోస్ కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన బెల్ ఐకాన్ నొక్కండి. మేము పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది. అలాగే చూసిన వాళ్ళు ఒక లైక్ అయితే చేయండి. ఇలా చూడండి ఎంత బాగున్నాయో. ఇది ఫ్రెండ్స్ ఇవాళ video. Thanks for watching. Bye.